ఓం శ్రీ మాత్రే నమః. varahi మాతను మనసులో స్మరించుకుంటూ మనం ఈ వీడియోలోకి వచ్చేద్దాము. ఈ రోజు ఒక చక్కటి వీడియోతో మీ ముందుకు వచ్చామండి. varahi అమ్మవారిని మంగళవారం, శుక్రవారం తిథుల్లో పూజిస్తూ ఉంటాము. అదేవిధంగా విశేషమైన పర్వదినాలు పౌర్ణమి, పంచమి, అష్టమి, అమావాస్య తిథుల్లో అమ్మవారికి పూజలు, పరిహారాలు చేసి రెట్టింపు ఫలితాలు పొందుకుంటాము. అయితే ఈ ఒక్క మాట చెబితే చాలండి, మీకు కోటీశ్వర యోగం లభిస్తుంది. అద్భుతవంతమైన మాట. చాలా రోజుల నుంచి ధనపరమైన సమస్యలతో సతమతం అవుతున్నారా? అప్పుల బాధలతో ఇబ్బందులు పడుతున్నారా? వడ్డీల మీద వడ్డీలు కట్టలేకపోతున్నాము అంటూ బాధపడేవాళ్లు ఈ ఒక్క మాట చెప్పిన వెంటనే అప్పుల బాధల నుంచి విముక్తులవుతారు. రోజు రోజుకు మీకు ధనం అనేది వచ్చి చేరుతుందండి. నమ్మకంతో జపిస్తే చాలు. ఇప్పుడు పిల్లలకు చాలా వరకు కూడాను ఎన్నో రకాల ఇబ్బందులు, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అనేవి ఉంటూ ఉంటాయి. ఆ ఎగ్జామ్స్ లో పాస్ అవుతామా లేదో అంటూ వారు ఎంతో బాధపడుతూ ఉంటారు. కాబట్టి మీరు ఏమిటంటే అమ్మవారు మీకు మీ కుటుంబానికి తోడు నీడగా ఉండాలి అనుకునేవారు మంచి మార్కులతో పాస్ అవ్వాలి, అప్పుల నుంచి బయటపడాలి, లేదా మీ యొక్క కష్టాలు సమస్యలు ఏమైనా చెప్పుకోండి, అమ్మవారి ముందు ఏకరువు పెట్టండి. varahi అమ్మను, దుర్గమ్మను, శివయ్యను, సాయిబాబాను ప్రార్థిస్తున్నాము. మన ఛానల్ ద్వారా మేము ఏమిటంటే గనక మీ సమస్యలకు పరిష్కారమే తెలియజేస్తున్నాము. ఒక్కసారి మీకు ఇంకా ఇతరత్ర ఎటువంటి సందేహాలున్నా మా గురువు గారికి నమ్మకంతో కాల్ చేయండి. మా గురువు గారు అందరిలా కాదండి, చాలా చక్కగా వివరణ ఇస్తారు. మీ సమస్య వేరు మూలాల నుంచి కూడా పరిష్కారాన్ని తెలియజేస్తారు. మూడవ కంటికి తెలియకుండా మీరు ఉన్న చోటనే మీ సమస్య పరిష్కారం అయిపోతుంది. కాబట్టి ఏమిటంటే గనక తప్పకుండా ఈ విధంగా చేయండి. varahi అమ్మను పట్టుకుని శరణు వేడుకుంటే చాలండి. ఎటువంటి ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదండి. మీరు అమ్మను నమ్ముకుంటే చాలండి. ఇప్పుడు చెప్పే మంత్రాలు కానీ, పరిహారాలు కానీ, స్విచ్ వర్డ్స్ కానీ, ఏంజల్ నెంబర్స్ కానీ, ఇటాలియన్ స్విచ్ వర్డ్స్ కానీ, వేదిక్ స్విచ్ వర్డ్స్ కానీ ఇవి చాలా అంటే చాలా పవర్ఫుల్ అండి. మన ఛానల్లో చెప్పే ప్రతి ఒక్క వీడియో కూడాను చాలా వరకు కూడా మీకు ప్రయత్నం చేస్తే ఫలితం తప్పక లభిస్తుంది అనమాట. అందరూ ప్రయత్నించాక మాకు తెలిసిన వారి అందరికీ కూడాను ఫలితం వచ్చాకే మీకు తెలియపరచడం జరుగుతుంది. నమ్మకంతో అవి చేస్తే చాలండి, ఖచ్చితంగా జరిగే తీరుతాయి. ఈ రోజు కాకపోయినా రేపైనా మీకు పరిహారం యూజ్ అవుతుంది. ఇప్పుడు చెప్పబోయే వేదిక్ స్విచ్ వర్డ్ ని మీరు బ్రహ్మ ముహూర్త సమయంలో 33 సార్లు చెబితే చాలండి. జస్ట్ ఫేస్ వాష్ చేసుకుని మీరు చెప్పండి. గవర్నమెంట్ జాబ్ గురించి కానీ, లవ్ ప్రాబ్లం కావచ్చు, కోరుకున్న వ్యక్తితో వివాహం గురించి కావచ్చు, హెల్త్ పరమైన సమస్యలు తొలగిపోవాలని, లేకపోతే అప్పుల బాధలు తీరిపోవాలని, లేకపోతే సొంత ఇంటి కల నెరవేరాలని ఇలా మీ కోరిక ఎటువంటిది అయినా మీరు మనసులో ఈ మంత్రాన్ని 33 సార్లు చెప్పండి. ఈ మంత్రాన్ని జపించడం వల్ల కుటుంబం సుఖ సంతోషాలతో ఉండడానికి, ధనం వృద్ధి చెందడానికి ఈ వేదిక స్విచ్ బోర్డు బాగా యూజ్ అవుతుంది. అకామాకు బ్రహ్మ ముహూర్త సమయంలో కుదరలేదు అనుకునేవారు సాయంత్రం 6 గంటలు దాటిన తర్వాత అయినా సరే జపించవచ్చు. పడుకునే ముందైనా సరే చక్కగా మ్యాట్ వేసుకుని 33 సార్లు జపించండి. పీరియడ్స్ సమయంలో ఉన్నవారు, నాన్ వెజ్ తిన్నవాళ్లు జపించకూడదు, పరిహారం చేయకూడదు. ఎప్పుడు జపించినా కింద కూర్చోండి. మ్యాట్ వేసుకుని లేదా చాప లాంటిది ఏదైనా పరుచుకుని కింద కూర్చోలేమో అనుకునే వాళ్ళు ఏదైనా చైర్లో అయినా కూర్చోండి. ఆ powerful switch word Vedic switch word అండి. ఓం వషట్కరాయ నమః, నాకు సంతానం కలగాలి. ఓం వషట్కరాయ నమః, నాకు వివాహం జరగాలి. ఓం వషట్కరాయ నమః, నేను ఎగ్జామ్స్ లో మంచి ర్యాంకుతో స్కోర్ చేయాలి, నేను పాస్ అవ్వాలి. ఓం వషట్కరాయ నమః, నాకు వీసా కావాలి. ఓం వషట్కరాయ నమః, నాకు సొంత ఇంటి కల నెరవేరాలి. ఓం వషట్కరాయ నమః, నాకు ఉన్న అప్పుల బాధలు తీరిపోవాలి. ఇలా మీ కోరికను, మీ సమస్యను చెప్పుకుంటూ ఓం వషట్కరాయ నమః, ఓం వషట్కరాయ నమః ఈ యొక్క వేదిక స్విచ్ బోర్డ్ని చెప్పండి. అద్భుత ఫలితాలు పొందుకుంటారు. నమ్మకంతో చేయండి. చాలా సింపుల్ అండ్ ఎఫెక్టివ్ పరిహారము.